పవిత్ర రంజాన్ మాసంలో kodela గారంటే ఇష్టపడి మా కుటుంబానికి మొట్టమొదటి నుంచి అండగా నిలబడి అభిమానించిన ముస్లిం మైనార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి రంజాన్ మాస సందర్భంగా ఇఫ్తార్ విందు ఇవ్వటం, kodela Sivaprasada Rao గారు బతికున్నంత కాలం ప్రతి సంవత్సరం ఇఫ్తార్లో పాల్గొనటం, ముస్లిం మైనార్టీ కుటుంబ సభ్యులు అందరి కష్టసుఖాల్లో పాలు పంచుకోవటం మా బాధ్యతగా, మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మీరు ఒకసారి నరసరావుపేట రాజకీయం ఒకసారి చూస్తే నరసరావుపేటలో ముస్లిం వెనకబడిన ముస్లిం మైనార్టీ వర్గాలకి అండగా నిలబడి గుర్తింపిచ్చి గౌరవం ఇచ్చి అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చెప్పుకోవాల్సిన పేరు పల్నాటిపులి డాక్టర్ kodela Sivaprasada Rao గారు. వెనకబడిన వర్గాలు ఓట్ల కోసం వెళ్ళే రోజుల్లో ఓట్లు కాదు, నాకు వాళ్ళ మనసులు కావాలి, వెనకబడిన వర్గాల వాళ్ళు ముందుకు రావాలి అని చెప్పి రాజకీయంగా అనేక పదవుల్లో వాళ్ళని కూర్చోబెట్టి గౌరవాన్ని గుర్తింపించిన నాయకుడు kodela Sivaprasada Rao గారు. నరసరావుపేట చరిత్రలో ముస్లిం మైనార్టీ వర్గాలు పట్టణ పార్టీ అధ్యక్షులుగా, ముస్లిం మైనార్టీ సభ్యులు మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులుగా, చివరికి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్లుగా, అంతకు మించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మున్సిపల్ వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చిన నాయకుడు kodela Sivaprasada Rao గారు. గుర్తింపు, గౌరవం, అభిమానంతో పాటు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి వాళ్ళ సంక్షేమం కొరకు దుల్హన్ కానీ, మైనార్టీ సంక్షేమ మైనార్టీ లోన్లు కానీ ఇచ్చి వెనకబడిన వర్గాలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేట్టు చేసిన మహానుభావుడు kodela Sivaprasada Rao గారు. ఈరోజు ముస్లిం మైనార్టీ వర్గాలు నివసించే ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసినా, ఇల్లు ఇచ్చినా, పట్టాలు ఇచ్చినా వాటికన్నిటికీ కారణం kodela Sivaprasada Rao గారికి ముస్లిం మైనార్టీ వర్గాల పట్ల ఉన్న అభిమానం. అందుకే ఈరోజు నరసరావుపేటలో షాదీఖానా ఏర్పాటు చేశారు, పిల్లలు చదువుకోవడానికి ఐటీఐ కళాశాల ఏర్పాటు చేశారు, చివరికి విద్యార్థులు సంతోషంగా ఉండడానికి ఆడబిడ్డల కోసం వసతి గృహాలు ఏర్పాటు చేశారు, మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు చేశారు, చివరికి కబ్రస్థాన్లు కూడా బాగు చేసి ముస్లిం మైనార్టీ వర్గాల గుండెల్లో చిరస్థానం సంపాదించుకున్న నాయకుడు kodela Sivaprasada Rao గారు. ముస్లిం మైనార్టీ వర్గాలు మేము నరసరావుపేట గడ్డ మీద అడుగుపెట్టినప్పటి నుంచి కుల మతాలకు అతీతంగా మా డాక్టర్ గారు అని చెప్పి, మా డాక్టర్ సాబ్ అని చెప్పి గుండెల్లో పెట్టుకొని ఈరోజు మా కష్టసుఖాల్లో పాలు పంచుకొని మాకు అండగా నిలబడిన వారికి రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ ఇవ్వటం, వాళ్ళ కష్టసుఖాల్లో భవిష్యత్తులో కూడా డాక్టర్ గారి బిడ్డగా అండగా నిలబడతాను, వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డగా వాళ్ళతో పాటు నడుస్తాను. ఇటువంటి అవకాశం మాకు ఇచ్చిన, మా కుటుంబానికి ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ అందరికీ రంజాన్ మాస సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.